Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe radish fry. ముల్లంగిని తినడం వలన చర్మ ఆరోగ్యాన్ని పెంచి బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న ముల్లంగితో టేస్టీ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా రెండు మీడియం సైజ్గా ఉన్న ముల్లంగిలను తీసుకొని ఆకులను కట్ చేసి ముల్లంగిపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. ముల్లంగిలపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేసిన తర్వాత వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడగండి. ఇలా తీసుకున్న ముల్లంగిలను చిన్న చిన్న ముక్కల్లో కట్ చేసుకోండి. మనం ఆలు ఫ్రైకి ఏ విధంగా అయితే కట్ చేస్తామో అదే విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మీరు తీసుకున్న ముల్లంగిలను మొత్తం ఇదే విధంగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని అందులో పావు కప్పు వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, 3 తుంపిన ఎండుమిర్చి, 4 కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసి వెల్లుల్లి కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. వెల్లుల్లి లైట్గా ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన ముల్లంగి ముక్కలను వేసి పోపు కలిసేలా ఒకసారి బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి బౌల్పై మూతను పెట్టి 10 నిమిషాల వరకు ఉడికించండి. 10 నిమిషాలు లో ఫ్లేమ్లో చక్కగా ఉడికిన తర్వాత గరిటెతో కాస్త ప్రెస్ చేస్తే ముల్లంగి ముక్క మెత్తగా అయిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత తగినంత కారం, రుచికి తగినంత ఉప్పు, పొడవుగా కట్ చేసిన 5 నుంచి 6 పచ్చిమిర్చి తరుగు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 3 రెమ్మల కరివేపాకును వేసి కారం కలిసేలా ఒకసారి బాగా కలిపి కారం ఫ్రై అయ్యేంత వరకు మరొక 5 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి ఫ్రై రెడీ.
ఇలా రెడీ అయిన ఫ్రైని రైస్, చపాతీలోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ముల్లంగి ఫ్రైని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.